ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
నమో గణపతయే నమః.
విజ్ఞానమయో విజ్ఞానమయోధి సర్వం జగదిదం తత్పతిష్టతి.
సర్వం జగదిదం త్వత్తో జాయతే. సర్వం జగదిదం
సర్వం జగదిదం తైపశ్యేతి.
భూమిరాపో నిలో నభః.
చత్వారి వాక్పదాని.
గుణత్రయాతీతః.
దేహత్రయాతీతః.
కాలత్రయాతీతః.
మూలాధార
శక్తిత్రయాత్మకః.
యోగినో ధ్యాయంతి నిత్యం.
బ్రహ్మాత్మం యత్వం చంద్రమాత్మం బ్రహ్మ భూర్భువస్సువరో.
పురస్కారమచ్యుతమావిర్భూతం.
అహం వస్మి అవత్వం మాం అవశ్రోతారం
అవధారాదే సౌజ్ఞానమయం విజ్ఞానమయోధే సర్వం జగదిదం
ప్రత్యక్షం బ్రహ్మాసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే. అగ్నిత్వం వాయుత్వం సూర్యత్వం చంద్రమాత్వం బ్రహ్మ.
గణపతిర్దేవతా. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారాంగం రక్తపుష్పైः సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ ప్రఖ్యాత సర్వే పురుషాత్తరం. ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే సుముఖాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం మయా గిరిశంతాభిషాకశీః యామిషం గిరిశం సహస్రే బిభర్యస్తవే శుభాంగరిస్మతాం కురు మాహిగుంసే ప్రథమో దేవ్యోభిషగో మృడయాదినः. నమో అస్తు నీలగ్రీవాయ సహస్ర
బభూవతే ధనుః యాస్మాన్ విశ్వదంతమయత్మయా పరిభుజ నమస్తే అస్వాయుధాయానాతతాయ ధృష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అథో యది శుభే అస్మన్నిధేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాయ
నేత్రాణాం పతయే నమో నమో హరికేశాయోపవీత నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ వృక్షాణాం పతయే నమో నమో భువంతయే వాణివృతా యౌషధీనాం పతయే కందయతే పత్నీనాం పతయే నమో నమః కృష్ణపీతాయ ధావతే సత్వనాం పతయే నమః. ఏ నమో నమో నిశంకినై तस्कराणां पतये नमो नमो वञ्चते परिवञ्चते स्थायूना पतये नमो नमो निजेरवे परिचरायारण्यानां पतये नमो नमः प्रकुण्डानां पतये नमो नमः इति
आतन्वानेभ्यश्चो नमो नमः आतन्वानेभ्यः प्रदानेभ्यश्चो नमो नमो सद्योभ्यश्चो नमो नमः आसीनेभ्यश्च
नमो नमो वनाभ्यः महतीभ्यश्चो नमो नमो वृक्षेभ्यो।
ब्रह्ममयः
सच्चिदानन्दाद्वितीयोऽसि।
प्रत्यक्षं ब्रह्मासि।
ज्ञानमयो विज्ञानमयोऽसि।
सर्वं जगदिदं त्वत्तो जायते। सर्वं चेदं वैलयमेश्वरो नमः।
पराणि देहत्रयातीतः।
गुणत्रयातीतः। त्वं ब्रह्म भूर्भुवस्सुः। रक्तगन्धानुलिप्ताङ्गं रक्तपुष्पैः सुपूजितम्।
जगत्कारणमच्युतं।
लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुभद्राय श्रीवरदमूर्तये नमो नमः।
नमस्ते गणपतये।
त्वमेव प्रत्यक्षं तत्त्वमसि।
त्वमेव केवलं कर्तासि।
केवलं धर्तासि।
त्वमेव ध्यायन्ति नित्यम्।
ब्रह्मा त्वं विष्णुत्वं रुद्रत्वं इन्द्रत्वमग्नित्वं वायुत्वं सूर्यत्वं चन्द्रमात्वं ब्रह्म भूर्भुवस्सुवरो।
पूर्वमुच्चार्य वर्णादीन् तदनन्तरम्।
परतरः।
జై గణేష్.
కంప్లీట్ అయింది. మీరందరూ కూడా స్వామివారి ఆశీస్సులు, కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే చుట్టూ ఫ్లోరింగ్ కూడా చెడిపోయింది. ఫ్లోరింగ్కు 1100 నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు 85 మంది 1100. మనం మన మందిరానికి వస్తే ఎప్పుడైనా కానీ 1100 ఇస్తే మనం ఎన్నో ఖర్చు చేస్తాం. 1100 ఒక మందిరానికి వినియోగిస్తే మనకు జన్మ జన్మల పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 1100 ఇప్పటికీ మళ్ళీ కూడా 6 సంవత్సరాల వరకు ఫ్లోరింగ్ ఉంటుంది. ఉన్నన్ని రోజులు స్వామివారి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఒక 1100 చొప్పున ఉంటుంది. కాబట్టి ఇచ్చేవారు పేర్లు చెప్పండి.
ఇప్పటి వరకు పేర్లు రాయించిన దాతలు మా అన్నగారు, నేను, జిల్లా ప్రభాకర్ గారు, యాదవ మంత్రి శ్రీనివాసు, ఆలపు రమేషు, తాళగొండ రమేషు, భీమవరం చక్రపాణి, కొత్త గంగాధర్, అనుమల్ల వేణు, కరంగ పురుషోత్తం, కొండూరి అర్జున్, తూకుంట్ల సురేందర్, ఠాకూర్ రంజిత్ సింగ్, గొల్లపల్లి వినయ్ గౌడ్, ఇల్లందుల రవి, ఇందూరు తిరుపతి, చిలుక సురేష్, అనంతుల రామకిషన్, మిరియాల జగన్రావు, జె భానుప్రసాద్, గుడిశెట్టి ఏడుకొండలు, పల్ల నాగిరెడ్డి, పల్ల ఆదిరెడ్డి, పల్ల అంటే పిల్లి అని చెప్పడం జరిగింది, పిల్లి నరేందర్ రెడ్డి, చిన్నంరెడ్డి నరసింహులు, ఎర్ర లక్ష్మణ్, ఉప్పుగల్ల గణేష్, కోట చంద్రశేఖర్ గారు, గుండ్ర సుధాకర్ గారు, నమోతు రవి గారు, కొక్కు శ్రీనివాస్ గారు, గట్ల జమున గారు, ఆరుముల్ల ఉమేందర్ గారు వందలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లేకున్నా కానీ పేర్లు నమోదు చేసుకోండి. వెంకన్న గారికి పేర్లు రాపిస్తే మళ్ళీ ఎప్పుడు మందిరంకి వచ్చినా కానీ ఇప్పుడు ఈ నవరాత్రులలో దీక్షా స్వాములు, మాతా స్వాములు భక్తులతోనే ఫ్లోరింగ్ జరిగే ఉన్నారు కదా, పేర్లు రాయించుకోండి. వెంకన్న గారికి. వెంకన్న గారు వస్తారు, చేతులు పట్టండి, వారి వద్దకు రావడం జరుగుతుంది. భజన గారు.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ. త్రినేత్రధారి నమ శివాయ, త్రిశూలధారి నమ శివాయ. ఓం చంద్రశేఖర నమ శివాయ, నీలకంఠ పాప విమోచన నమ శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
కేదారిలింగం నమ శివాయ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
వైద్యనాథలింగం నమ శివాయ, నాగేశలింగం నమ శివాయ, నమ శివాయ, త్రిలింగలింగం నమ శివాయ, త్రిజుగనాథ నమ శివాయ, అమరనాథ
శివాయ ఓం నమః శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. మనకు శ్రీ గణేశుడేరా, దిక్కు మనకు శ్రీ గణేశుడేరా. రావ గణేశ బ్రోవరావ. గణేశ బ్రోవరవ. రావ బ్రోవరవ. రావ గణేశ బ్రోవరవ. కొండలు కోనలు తిరిగితిమయ్యా, కొండలు కోనలు.
అయ్యా నాకు కొంచెం అవసరం ఉంది, ఈ పారాయణం చేసేవాళ్ళు ఎవరి దగ్గర నుంచి వస్తున్నట్టు నేను చేస్తానయ్యా పారాయణ, నువ్వు వెళ్ళిరా అని. ఆయన వెళ్ళి వచ్చాడంటూ ఉంటే ఎంత శ్రద్ధగా ఆ కార్యక్రమం సాగిందో అది వాళ్ళ మనకి ఇక్కడ కార్యరూపంలో కనిపిస్తుంది. ఇలాంటి 24 సంవత్సరాల కింద బీజం పడ్డటువంటి యొక్క ఈ క్షేత్రం
అంత పెద్ద మన పద్మేంద్ర డాక్టర్ గారు విజయ్ కుమార్ గారు ఒక రౌండ్ కోలలు ఏమనంగానే వారు కత్తెరనే పట్టిండ్రు కానీ కోలలు పట్టలేదు ఎప్పుడు. అది వల్ల మన
బ్రహ్మ అంటారు దాన్ని. తదేకంగా రిపీట్ చేస్తే ఒక అయస్కాంతం, రెండు అయస్కాంతాల మధ్యన మనం చక్రాన్ని తిప్పుతూ ఉంటే ఏం పుడుతుంది అక్కడ అంటే విద్యుత్ శక్తి పుడుతుంది. ఆ విద్యుత్ శక్తి కూడా ఎలా వాడుకుంటారో ఆ వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాం, వస్తువుల్ని భద్రపరుస్తుంది, దాని తర్వాత చల్లనైన నీరుని ఇస్తుంది. అదే ఇస్త్రీ పెట్టెలో పెట్టామనుకోండి, భగభగంగాలే వేడిని ఇస్తుంది. పోనీ ఒక సెల్లులో పెట్టామనుకోండి, వినిపిస్తుంది, కనిపిస్తుంది. ఇప్పుడు చాలా అవసరాలు అందులో తీరుతున్నాయి. ఆ తర్వాత దేనిలో పెట్టకుండా మనం చేయి పెట్టామనుకో విసిరి కొడుతుంది. అట్లాగే భగవంతుణ్ణి కూడా చేరుకోవడానికి ఒక క్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్రమం పేరే శాస్త్రం. ఆ శాస్త్రంగా ఎప్పుడైతే భగవంతుణ్ణి గమనించడం జరుగుతుందో ఆ భగవంతుని యొక్క దివ్యత్వం మనలో చేరుతుంది. చేరడం ద్వారా ఏం జరుగుతుందంటే సామాన్యమైన వ్యక్తి దివ్యమైన వ్యక్తిగా ప్రకాశిస్తూ ఉంటాడు లోపల.
అందరం మనుషులమే, కానీ ఆయన మహాత్ముడండి అంటుంటారు. ఏమిటా మహాత్మ్యం అంటే ఆయన అన్నదేమో జరుగుతుంది, మనం అంటే జరగదు అంతే. ఇది దేనివల్ల కలిగింది? శాస్త్రాలు గ్రంథాలు చదివితేనా? కాదు. పోనీ మంచి విజ్ఞానాన్ని నేర్చుకుంటేనా? అది కూడా కాదు. ఆయన అనుగ్రహం చేత మనలో ఒక విచిత్రమైనటువంటి యొక్క దివ్యమైన శక్తి పుడుతూ ఉంటుంది అని చెప్తాయి మనకు ఆగమ శాస్త్రాలు. ఆ మంత్రాన్ని రిపీట్ చేస్తూ చేస్తూ ఒక యంత్రానికి ధారపోస్తారు. ఒక ధారపోసిన దాన్ని తీసుకువెళ్ళి ఏం చేస్తారు? ఒక బింబం అంటే విగ్రహం కింద పెట్టేస్తారు. ఆ మంత్రశక్తి యంత్రం ద్వారా విగ్రహంలో ప్రవేశించి మనకు కనిపించేటువంటి యొక్క ఆ మూర్తి అది రాయే, తొక్కేది కూడా మెట్లు రాయే, కట్టిన గోడలు రాయే, నిలబెట్టిన స్తంభాలు రాయే. మరి ఈ రాళ్ళను తొక్కడం ఎందుకు? ఆ రాయికి పంచామృత అభిషేకాలు, ఆరాధనలు, పట్టు వస్త్రాలు, బంగారు నగలు పెట్టడం ఎందుకు అంటే దాన్ని రాయిగా మనం భావించడం లేదు కనుక, భగవంతుడిగా భావిస్తున్నాం కనుక. భగవంతుడు విగ్రహ రూపంలో ఉంటాడంటే కలియుగంలో విగ్రహ రూపంలో తప్ప వేరే రకంగా నేను దేవుణ్ణి చూశాను అని ఎవరన్నా అన్నారనుకోండి, ఈ ప్రపంచంలో వాడు మొదటి పిచ్చివాడు. విగ్రహ స్వరూపం తప్ప గతి లేదు ఎవరికైనా కూడా. దాన్ని ఎంతెంత గౌరవిస్తే ఆ మూర్తి అంతంత మహత్యం అందులో కనిపిస్తుంది. ఆరాధన అర్చన లేకుండా ఉన్నాయనుకోండి దేవాలయాలు, ఏం లాభం? వెలవెలబోతుంది. అట్లా విగ్రహమే కాదు, నీ తల్లినైనా నువ్వు గౌరవించగలిగితే, తండ్రినైనా గౌరవించగలిగితే లాభం ఎవరికంటే గౌరవింపబడ్డవాళ్ళ కాదు, గౌరవించిన వానికే లాభం. అందుకోసమే మీరు తిరుమల క్షేత్రానికి వెళ్ళారనుకో, అక్కడ దాదాపుగా ఎప్పుడూ వేద మంత్రాలు సాగుతూనే ఉంటాయి, అనేకమైన నైవేద్యాలు పెడుతూ ఉంటారు. జనాన్ని బట్టి నైవేద్యం, వందలుంటే వందల మందికి సరిపడేది లక్షలు. ఎన్నిసార్లు పెడతారట ఆయనకు నైవేద్యం అంటే, స్వామి నిలబడి ఉన్నాడు గనక అలసిపోతాడు గనక అని మధ్య మధ్యలో ఎన్నో నైవేద్యాలు పెడుతుంది. ఉదయం పొంగల్ చేస్తారు, దద్దోజనం చేస్తారు, ఒక గంట కాగానే పులిహోర చేస్తారు, మళ్ళీ గంట కాగానే లడ్డూలు పెడతారు, మళ్ళీ గంట పొడి పెడతారు, మళ్ళీ మధ్య మధ్యలో ఏమైనా కొంచెం పెట్టాలి అని కాజో కిస్మిసో పిస్తా బాదం తింటున్నాడు. అవి తింటున్నాడని వీళ్ళు భావిస్తూ ఉన్నారు. దాన్ని తీసుకొచ్చి పండు మన చేతిలో పెడితే ఏం జరిగిందట అంటే, ఆయన వేలు ముద్ర వేస్తాడు. అందుకే దేవాలయానికి ఎవరన్నా పళ్ళు తీసుకొస్తే ఏం చేస్తారు అంటే వాటిని బాగా కడిగి మన వేలి ముద్రలు పండు మీద పడకుండా గుడ్డతోని తుడిచి ఆ తుడిచిన పండును అట్లాగే గిన్నెలో వేస్తారు. ఎవరి ముద్ర పడకపోతే ఆయన ఒకసారి వేలి ముద్ర మనది పడ్డదా ఒక స్టాంప్ పేపర్ మీద అయిపోయినట్టు. అట్లాగే భగవంతుడు ఆ వేలి ముద్ర వేస్తే మనం ఇచ్చేది మామూలు ఫలాన్ని భగవంతుని ముందు పెడితే ఆయనే ద్రవ్య ఫలం. ధర్మశాస్త్రంలో ఇవన్నీ వివరాలు చెప్పబడి ఉంది. ఎందుకోసం చెప్పారు ఇవి? మంచి పుష్పాలు ఆలయానికి వస్తే మనకు లభిస్తే తద్వారా మనకు మానసిక శాంతి, తద్వారా మానసిక ఉత్సాహం.
కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నీ కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలగ చేసి నీ మెడలో వేసెదరా తిలకారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారా, కౌసల్య రామ ఆ వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచిరారా. నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. కోసల రామ రారా, కౌసల్య రామ రారా. నీ బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, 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 మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మా మనసును మాలగ చేసి నీ మెడలో తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, వెలసితివా మా దేవుడవైనావే. ఆకాశరాజుకు అల్లుడవైతివే, మా దేవుడవైనావే, శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో శిఖరమే ఏడు కొండలై శిఖరమే కోవెలలో తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, వెలసితివా శిఖరాన, కోడి గంటల రవళ్ళలో శిలగా వెలిసావే, మా దేవుడవైనావే, మా దేవుడవైనావే. తెల్ల తెల్లని.